హాయ్ ఫ్రెండ్స్, మా అత్త డ్రెస్సెస్ పంపింది చూడండి. ఇది ఫస్ట్ డ్రెస్.
బాగుంది. చెప్పవా దాని గురించి? స్మూత్గా ఉందా?
ఇది స్మూత్ ఉంది.
అయ్యో విసిరేస్తున్నా.
ఇది యుఎస్ పోలో అస్న్
ఏషియన్ అనుకుంటా, ఒరిజినల్.
Asian original.
పెట్టుకొని చూపి షర్ట్ ఇట్లా. అసోసియేషన్ అరే ఏఎస్ఎస్ఎన్ అంటే యుఎస్ పోలో.
నెక్స్ట్ బ్లూ కలర్ది.
నీకు నచ్చినాయి అన్నీ?
నాకు అన్ని నచ్చినాయి. అన్నిట్లలో ఇది ఒక్కటి నచ్చింది.
ఎక్కువ నచ్చిందా? ఓకే, ఇంకా చూపించు. బ్లూది అయిపోయింది, ఇంకా త్రీ అయిపోయినాయి ఆల్రెడీ.
నెక్స్ట్ ఇంకా త్రీ ఉంటాయి.
ఇది ఫోర్త్ది. లైన్స్ ప్యాటర్న్ మొత్తం ఈసారి
ఇది కూడా బ్లూ, కానీ ఇది లైన్స్. ఇది మస్త్ చాలా గ్యాప్ ఇచ్చి బ్లూ లైన్స్ ఇచ్చారు. ఇదేమో రెడ్. అన్ని లైన్స్ ప్యాటర్న్స్. ఈ యుఎస్పి ఈ యుఎస్పిలో పోలో ఒక్కటి లైన్స్ ప్యాటర్న్ కాదు.
యుఎస్ పోలో.
ఈ రెడ్ కూడా లైన్స్ ప్యాటర్న్ కాదు, లైన్స్ ప్యాటర్నే చూడండి. నెక్స్ట్ లాస్ట్ది బ్రౌన్. అన్నిటికంటే ఇదే పెద్దగా ఉంది.
ఒకసారి ఇవన్నీ ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ అయ్యాయంటే బంగ్లాదేశ్ అని ఉంది.
Dollars U P dollars.
Wonder nation.
Bye. Like, share and subscribe.